గత ప్రభుత్వ పాలకుల అధికారుల నిర్లక్ష్యం వల్ల చెక్ డ్యాం కుంగిపోయిందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా బోదేల మండలం గుంపుల గ్రామంలోని మానేరు వాగు వద్ద నిర్మించిన చెక్ డ్యాం కూలిపోగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్దపల్లి నియోజకవర్గంలో పదమూడు చెక్ డ్యాంలు కట్టగా ఇప్పటికీ ఎనిమిది చెక్ డ్యాంలు కుంగిపోయాయని, గత ఎమ్మెల్యే అసమర్థత వల్ల కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల గుంపుల చెక్ డ్యాం కూలిపోయిందని, ఎక్కడ బాంబులు పెట్టిన ఆనవాళ్లు కనపడడం లేదని, కాంట్రాక్ట్ నాణ్యత లోపం వల్ల చెక్ డ్యాం మధ్యలో ముందుగా బుగ్గపడి కుంగిపోయి ఉంటుందని అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పటి నాయకులు, అధికారులు వాళ్ళ జేబులు నింపుకోవడం కోసమే నాసిరకం పనులు చేపట్టారని ఆరోపించారు.
ఈఆర్ఓ నాకు ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు అడదిక్కు బ్లాస్టింగ్ చేసినట్టు ఎట్లుందా? అన్ని అన్ని వాటి అంత ఫేకు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పుడు ప్రారంభించినటువంటి చెక్ డ్యాములు ఇవన్నీ. ఏది మిర్జంపేట దగ్గర ఒక చెక్ డ్యామ్, ఇక్కడ గుంపుల దగ్గర ఒక చెక్ డ్యామ్, గుంపుల ఇందుర్తి మధ్యలో ఒక చెక్ డ్యామ్, తర్వాత రూప్నాథ్పేట దగ్గర ఒక చెక్ డ్యామ్, తర్వాత కొత్తపల్లి కొండపాక మధ్యలో ఒక చెక్ డ్యామ్, తర్వాత మడకల ఒక చెక్ డ్యామ్, కనగర్తి దగ్గర ఒక చెక్ డ్యామ్, కనగర్తి కేశాపూర్ మధ్యలో, ఆ తర్వాత తొగర్రాయి మంచిరామ తొగర్రాయి దగ్గర ఒక చెక్ డ్యామ్, ఆ తర్వాత నీరుకుల్ల దగ్గర ఒక చెక్ డ్యామ్, ఆ తర్వాత గొల్లపల్లి దగ్గర ఒక చెక్ డ్యామ్. ఇవన్నీ కూడా ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ చెక్ డ్యాములన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు ఒకటి రెండు చెక్ డ్యాములు తప్ప దాదాపు అన్ని చెక్ డ్యాములు ఇదే రకంగా నాసీ రకంతో వాళ్ళ చెక్ డ్యాములు అన్నీ కూడా పోయినాయి. అంటే దీని మేజర్ కారణం ఏంటంటే మేజర్ కారణం ఏంటంటే కింద మట్టి దాకా తీసి మట్టి దాకా తీసి ఇది మట్టి దాకా తీసి అక్కడ నుంచి కంకర బీడీసుకొస్తే చెక్ డ్యామ్ అది ఆగడానికి ఆస్కారం ఉంటుంది. ఐదు సంవత్సరాలు ఆరు ఏడు సంవత్సరాల నుంచి కట్టిన దగ్గర నుండి, అంటే కట్టినాక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుండే చెక్ డ్యామ్ కూలిపోతూ ఉన్నాయి.